ఘనంగా కూకట్పల్లి CI ముత్తు యాదవ్ జన్మదిన వేడుకలు నిర్వహించారు. శుభాకాంక్షలు తెలియజేసిన కూకట్పల్లి స్థానిక జర్నలిస్టులు. Kukatpally traffic police station CI Muthu Yadav జన్మదిన వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గం చెందిన పలువురు నాయకులు, ప్రముఖులు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కూకట్పల్లి జర్నలిస్టు నాయకులు తోట పరమేష్ గౌడ్, నాగరాజు యాదవ్, నామాల శ్రీకాంత్, శ్రీనివాసరెడ్డి, రాజు యాదవ్, ప్రవీణ్ బంటు తదితరులు పాల్గొన్నారు. నాగరాజు యాదవ్ మాట్లాడుతూ మంచి అధికారులకు ప్రజల మన్ననలు పొందుతాయని, అటువంటి మంచి అధికారి సిఐ ముత్తు యాదవ్ అని అన్నారు. ప్రత్యేకంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.